చిత్తూరు జిల్లా వెదురుకుప్పం మండలం బొమ్మాయిపాలి గ్రామంలో గ్రామ సర్పంచ్గా ఉన్నటువంటి గోవిందయ్య మిగిలిన తదితరులపైన పోలీసులు ఎంక్వైరీ చేసి కేసు పెట్టడం జరిగింది. కారణం ఏంటంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, నవభారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ప్రజలు ప్రతి ఒక్కరు కూడా కుల మత వర్గ వర్ణ భేదాలు లేకుండా రాజ్యాంగాన్ని రాసినటువంటి మహానుభావుడికి అందరూ కూడా భగవంతుడిలా ఆయన్ని కొలుస్తారు, ఆరాధిస్తారు. అటువంటి మహానేతకు, నాయకుడికి అవమానం జరిగింది ఈరోజు. చేసినటువంటి వాళ్ళు ఎంక్వైరీలో ఇటు సీసీ కెమెరాల్లో కానీ, ఫోన్ లొకేషన్ ఫోన్స్లో లొకేషన్లో కానీ, అలాగే కాల్ లిస్టుల ఆధారంగా ఇది చేసినటువంటిది వైసీపీ నేతలు అనేటటువంటిది ఒక నగ్న సత్యం అనేటటువంటిది ప్రత్యక్షంగా పోలీసులు ఎంక్వైరీలో తేలింది. ఆ సర్పంచ్ ఎవరైతే ఉన్నారో గోవిందయ్య గారి యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం, అతను ఎంత దరిద్రంగా ఆలోచించాడంటే అతని ఫాలోవర్గా ఉన్నటువంటి వాళ్ళతో అక్కడ ఒక చిన్న ఈ అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర ఒక చిన్న పాక వేయించి ఆ పాకని కాల్పిస్తే అంబేద్కర్ స్టాచ్యూ కూడా అంటుకుంటుంది అనేటటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చాలా పకడ్బందీగా నిర్వహించాలనే కార్యక్రమం అనే ఉద్దేశంతో చేయడం జరిగింది. ఆ రకంగా నిప్పు పెట్టించి ఆ పాకకి, తద్వారా అంబేద్కర్ గారి యొక్క స్టాచ్యూను కూడా దుర్మార్గంగా దుశ్చర్యకు పాల్పడడం జరిగింది. అయితే ఆ పాదాల వరకు కూడా ఆ కాళ్ళన్నీ కూడా నల్లగా అయిపోయాయి ఆ విగ్రహంకి. అటువంటి దుర్మార్గమైనటువంటి దుశ్చర్యకి పాల్పడినటువంటి కొంతమంది, అందులో మెయిన్ ఈ గోవిందయ్య.